అందరికీ నమస్కారం అండి. వంటగదిలో గనక కొన్ని తప్పులు చేసినట్లయితే ఇంట్లో పేదరికం వస్తుంది. అన్నపూర్ణాదేవి వంటగదిలో నివసిస్తుందని చెప్తుంటారు. మనం గనక వంటగదిలో సరైన నియమాలు పాటించినట్లయితే ఇంట్లో ఆనందము, శ్రేయస్సు వస్తుంది. తెలిసి తెలియక కొన్ని తప్పులు గనక చేసినట్లయితే అనేక సమస్యలు ఎదుర్కోవలసి వస్తుంది. వంటగదిలో ఎట్టి పరిస్థితుల్లో చేయకూడని తప్పుల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వంటింట్లో స్టవ్ పొరపాటున కూడా డోరు ముందు కానీ పెట్టకూడదు. ఇలా చేస్తే ఇంట్లో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. వంటగదిలో వంట చేసేటప్పుడు పొరపాటున కూడా దక్షిణ దిశగా ఉంచి వంట చేయకూడదు. ఇలా చేయటం వల్ల ఇంట్లో సమస్యలు ఎదురవుతాయి. ఇంటి కిచెను మెట్ల కింద ఉండకూడదు. ఇది ఇంట్లో నివసించే వారిపైన చెడు ప్రభావం చూపుతుంది. చాలామంది ఇళ్లలో డస్ట్బిన్ను సింకు కింద ఉంచుతారు. ఇలా చేయకూడదు. దీనివల్ల ఇంట్లో నెగటివ్ ఎనర్జీ రావటం మొదలవుతుంది. వంటగదిలో చీపురు అస్సలు ఉంచకూడదు. ఇంట్లో నివసించే ప్రజల జీవితంలో సమస్యలు సృష్టిస్తుంది. వంటగదిలో అద్దం గనక అమర్చుకున్నట్లయితే వెంటనే తొలగించాలి. వంటగదిలో అద్దం ఉండటము అగ్ని ప్రతిబింబంగా మారుతుందని చెప్తుంటారు. దీని కారణంగా ఇంట్లో వారికి హాని కలుగుతుంది. వాస్తు ప్రకారము రాత్రిపూట భోజనం తర్వాత గిన్నెలు శుభ్రం చేసుకోవాలి. ముఖ్యంగా షింకులో గిన్నెలు అసలు అలా ఉండకూడదు. తిన్న గిన్నెలు అలానే పడేస్తే ఇంట్లో డబ్బులు ఎక్కువగా కోల్పోయే అవకాశం ఉంటుంది. నిద్రపోయే ముందు పాత్రలను శుభ్రం చేసుకొని వంటగదిని శుభ్రం చేసుకొని పడుకున్నట్లయితే ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ రాదు. అందరిళ్లలో కూరలు, ఇతర వంటకాలు పూర్తయిన తర్వాత సామాన్లు క్లీన్ చేసి బోర్లా పెడతారు. అలా బోర్లించటం మంచిది కాదు. ముఖ్యంగా అన్నం వండుకునే రైస్ కుక్కర్లను తలకిందులుగా పెట్టకూడదు. అలా పెడితే ఇంట్లో ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. మంచి ఆరోగ్యము, ఆర్థిక లాభాలు కలగాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు. అందువలన వంటగదిని ఎప్పుడూ ఆగ్నేయ దిశలో నిర్మించుకోవాలి. చాలామంది వంటగదిలో డబ్బాలను, గిన్నెలను ఒకదానిపైన ఒకటి పేరుస్తూ ఉంటారు. ఇలా చేయటం వల్ల వాస్తుదోషము, ఇతర సమస్యలు తలెత్తుతాయి. ముఖ్యంగా స్టవ్ని వంటగదిలో ఎప్పుడూ తూర్పు దిశలో ఉంచాలి. వంటగదిలోని స్టవ్ తూర్పు దిశలో ఉంటే మీ ఇంట్లో ధనధాన్యాలకు ఎలాంటి లోటు లేకుండా ఉంటుంది. వంటగదిలో ఉండే ఫ్రిడ్జు, ఇతర సామాన్లు ఎప్పుడూ నైరుతి దిశ వైపు ఉండాలి. స్టవ్కి దగ్గరలో సింకు ఉండకూడదు. వంటగదిలో స్టవ్ పక్కన సింక్ ఉన్నవారు మనం తిన్న ప్లేట్లను సింకులో పడేస్తాము. అలా చేయటం వల్ల ఇంట్లో నెగటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. అందువలన ప్లేట్లను వెంటనే శుభ్రం చేసుకోవాలి. చాలామంది ఇళ్లలో వంటగదిలో ట్యాప్ నుంచి నీరు లీకేజ్ అవుతూ ఉంటుంది. వాటర్ లీకేజ్ అవ్వటం వల్ల సంపద కూడా అలాగే వెళ్ళిపోతుంది. అందువలన అలా లీకేజీలు ఏమైనా ఉంటే వెంటనే మరమ్మతు చేయించుకోవాలి.
వంటగదిలో ఒక మట్టి కుండను కానీ నీటితో నింపిన బిందెను కానీ వాస్తు ప్రకారం సరైన దిశలో ఏర్పాటు చేసుకోవాలి. కుబేరునికి ఉత్తర దిక్కు చాలా ఇష్టము. అందుకే మట్టి కుండను లేదా నీటితో నింపిన బిందెను ఉత్తరం వైపు ఉంచాలి. ఇలా చేయటం వల్ల ఆ ఇంట్లో డబ్బు కొరత ఏర్పడదు. కుబేరుని అనుగ్రహం పొందాలంటే ఇలా చేస్తే సరిపోతుంది. వంటగదిలో తప్పనిసరిగా కిటికీలు ఉండాలి. కిటికీలో నుంచి వచ్చే గాలి వెలుతురు వల్ల అదృష్టం బాగా కలిసొస్తుంది. అలాగే కుటుంబంలో ఎలాంటి కలహాలు లేకుండా ఉంటాయి. వంటగది ఎప్పుడూ మీ ఇంటి ప్రవేశ మార్గానికి ఎదురుగా ఉండకూడదు. వాస్తు ప్రకారము వంటగదిలో పగిలిపోయిన లేదా విరిగిపోయిన వస్తువులు, పాత్రలు అస్సలు పెట్టకూడదు. ఇలాంటి వస్తువులు ఉన్నట్లయితే అనేక ఆర్థిక నష్టాలు ఏర్పడతాయి. అదృష్టం కోసము వంటగదిలో నైరుతి దిశలో ధాన్యాలు, రోజువారీ వస్తువులను నిల్వ చేయటం మంచిది. వంట నూనెను ఎప్పుడూ ఆగ్నేయ దిశలో ఉంచాలి. వంటగదిని అలాగే గ్యాస్ స్టవ్ని క్రమం తప్పకుండా శుభ్రం చేస్తూ ఉండాలి. వంటగది మురికిగా ఉంటే అభివృద్ధికి ఆటంకం ఏర్పడుతుంది. శుభ్రంగా ఉండే ఇంట్లో ఎప్పుడూ ప్రతికూల శక్తి ప్రవేశించలేదు. వంటగదిలోని ఆగ్నేయ దిశలో మైక్రోవేవు, మిక్సర్ మొదలైన ఎలక్ట్రిక్ వస్తువులను ఉంచుకోవచ్చు. వంటగదిలో అల్మరాలు దక్షిణ లేదా పడమర దిశలో ఉండటానికి అనువైనగా చెప్పబడతాయి. వంటగదిలో ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడని వస్తువుల్లో ముఖ్యమైనది చీపురు. ఇంటిని శుభ్రం చేసే చీపురు వంటగదిలో ఉంటే అనేక ఇబ్బందులు ఏర్పడతాయి. చీపుర్ని వంటగదిలో ఉంటే డబ్బు కొరత ఏర్పడుతుంది. ఇంట్లో మనం వాడిన చీపుర్ని ఎవరికీ కనిపించని చోట జాగ్రత్తగా దాచి ఉంచాలి. కొందరు వంటగదిలో ఉండే డబ్బాల్లో మాత్రలను ఉంచుతారు. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉండే కుటుంబ సభ్యుల ఆరోగ్యము క్షీణించిపోతుంది. ఇంట్లో అనేక అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఎట్టి పరిస్థితుల్లో వంటగదిలో మెడిసిన్స్ ఉంచకూడదు. కొంతమందికి మంచం మీద కూర్చొని భోజనం చేసే అలవాటు ఉంటుంది. ఇలా మంచం మీద కూర్చొని భోజనం చేస్తే అనేక ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. మంచం మీద కూర్చొని భోజనం చేయటం వల్ల అనేక కష్టాలు కూడా ఎదుర్కోవలసి వస్తుంది. ఏ పనిలో కూడా తొందరగా విజయాన్ని సాధించలేరు. విజయం కోసము చాలా కష్టపడాల్సి వస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారము ఎప్పుడూ నీటికి సంబంధించిన ఫోటోలను వంటగదిలో ఉంచకూడదు. నీటి చిత్రాన్ని వంటగదిలో ఉంచితే అది అశుభంగా చెప్పబడుతుంది. ఈ నీటి చిత్రాలు వంటగదిలో ఉన్నట్లయితే ఇంట్లో కుటుంబ సభ్యుల ఆరోగ్య సమస్యలు వెంటాడడమే కాకుండా అనేక ఆర్థిక ఇబ్బందులు కూడా ఏర్పడతాయి. మనము వంటగదిలో వాడుకునే ఉప్పుని ఎప్పుడూ స్టీలు పాత్రలో నిల్వ చేయకూడదు. స్టీలు పాత్రలో నిల్వ చేస్తే గ్రహదోషాలు ఏర్పడతాయి. ఉప్పుని ఎప్పుడూ గాజు పాత్రలో మాత్రమే ఉంచాలి. వంటగదిలో దేవుని గది ఉండకూడదు. వంటగదిలో పూజా మందిరాన్ని ఏర్పాటు చేసి పూజలు చేయటము మంచిది కాదు. వంటగదిలో ధాన్యం డబ్బా ఎప్పుడూ ఖాళీగా ఉండకూడదు. అన్నపూర్ణాదేవి యొక్క ఆశీర్వాదము వంటగదిలో ఉన్న ఆహారపు గిన్నెలో నివసిస్తుంది. వాస్తు ప్రకారము ఆహార ధాన్యం నిల్వ ఉన్న ఇళ్లలో ఆరోగ్యానికి ఎలాంటి లోటు ఉండదు.
అందువలన వంటగదిలో ఉన్న ఆహార పాత్ర ఎప్పుడూ ఖాళీగా ఉండకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.